మాజీ మంత్రి Sidiri Appala Raju విచారణ ముగిసింది. సీదిరిని దాదాపు ఏడు గంటల పాటు విచారించారు కాశీబుగ్గ పోలీసులు. సిఐ ఆధ్వర్యంలో ఈ విచారణ జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో విజయకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ నమోదైన కేసుకు సంబంధించి విచారణ కొనసాగింది. కాశీబుగ్గ పిఎస్లో కాశీబుగ్గ పోలీసులు సీదిరిని ఏడు గంటల సేపు విచారించారు. విచారణ ముగిసింది. రెండు వేల ఇరవై నాలుగులో నమోదైన కేసుకు సంబంధించిన విచారణ ఇది. మరి విచారణ ఇవాళతో ముగిసిందా, కంటిన్యూ చేయబోతున్నారా? దీనికి సంబంధించి ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.
విచారణలో ఎస్ ఎగ్జాక్ట్లీ అదే, మీరు ఎందుకు అలా మాట్లాడారు, ఏ కారణం చేత మీరు హత్య హత్యాయత్నం కేసు పెట్టాలని ఎందుకు అడిగారని, లేకపోతే పోక్సో కేసు పెట్టాలని ఎందుకు మీరు అడిగారని, లేకపోతే ఈ రకమైనటువంటి ప్రశ్నలు అడిగారు. అవన్నీ it's part of investigation. అది పోలీసుల యొక్క విధి, అది తప్పదు, అది ఎవరికైనా తప్పదు. ఇది పాలకపక్షం ఆలోచించుకోవాల్సినటువంటి, పాలకపక్షం సరి చేసుకోవాల్సినటువంటిది.